మామూలుగా ప్రేమ పవిత్రమైనది, మా ప్రేమ నిష్కలమైనదని చాలామంది చెప్తుంటారు. మనకి ఎన్నో ప్రేమ కథలు కూడా మనం చూసినాం. సలీం అనార్కలి అయితేనేమి, దేవదాసు పారైతేనేమి, రోమియో జూలియట్, ఇక నోరు తిరిగిన పేర్లు చాలామంది ప్రేమికులు ఉన్నారు మన తాన. మరి వీళ్ళందరి ప్రేమ ఏమో కానీ ఇప్పుడు ఒక డిఫరెంట్ ఎరైటీ ప్రేమికుడిని మనం చూపెట్టబోతున్నాం.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
మరి ఆ ప్రేమికుడు ఏం చేసిండు అయ్యానంటే, ఇగో ఇల్లు కాదు జర్ర కిందికి వస్తే ఆయన ప్రేయసిని మెప్పియనీకే ఓ పెద్ద సాహసమే చేసిండు అయ్యా. ఏం చేసిండు అయ్యా ఆయనకంటే, ఈ ఎవరైతే ఈ ప్రియుడు ఉన్నాడో అమర ప్రేమికుడు, ఆయన ఒక జూ పార్కుల గేట్ కీపర్గా పనిచేస్తున్నాడు. అయితే వాళ్ళ లవర్ అదే ప్రేయసికి ఆయన వీరోచితాన్ని, ఆయన ధైర్య సాహసాలను చూపెట్టాలని అనుకున్నాడో లేకపోతే ఆమె గొప్ప నేను ఇంత తోపును తురుమని చూపెట్టాలనుకున్నాడో మనకు తెలియదు. కానీ మొత్తానికైతే పోయి పోయి ఆ పిల్లను సర్ప్రైజ్ చేయడానికి ఆమెకు ఏం చేసిండంటే సింహాల బోన్లలోకి పోయిండు అయ్యా.
అయ్యో రామా, నాకు ఐడియా తట్టనే లేదండి. What an intelligent boy, so sweet. అసలు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయండి మీకు?
పోయినాడు పోతే ఏం చేయాలి, సప్పుడు దాకా ఉండాలి కదా, ఏదో చేయబోయి ఏమో చేసినట్టుండే అన్ని సింహాలు వండుకున్నాయి కదా, మనకేంది తలక నొప్పి, మంచిగా నా హీరోయిన్ దగ్గర ఫుల్ మార్కులు కొడితే నేను ఎంత వీరునో చూపెడతా అనుకున్నాడో ఏమో తెలియదు. కానీ మొత్తానికి మనోని భర్తం పడితే గుర్ర గుర్ర గుంజుకోపోయి మొత్తానికైతే పానం తీసింది అయ్యా ఆ పిల్లగాంది. అంతేకాకుండా ఈ సినిమాలో ఆ పిల్లగాన్ని చంపిన తర్వాత మొత్తం ఆ జూ పార్క్ మొత్తం తిరిగినాయట. ఇగో గిట్ల ప్రేమ కోసం కొన్ని ఎర్రి కథలు కూడా పడుతుంటారు గిసొంటి పిచ్చి పిచ్చి ప్రేమికులు అని చెప్పి జనత గట్టిగానే కారాలు మిరియాలు నూరుతున్నారు అయ్యా ఆయన మీద.